ధర్మవరం ఫాలోవర్స్ కోసం ధర్మవరం నుంచి తిరుపతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ వివరాలు.
వినండి, ట్రైన్ నెంబర్ ఒకటి రెండు ఏడు మూడు రెండు సికింద్రాబాద్ నుండి ధర్మవరం పాకాల మీదుగా తిరుపతి వెళ్ళవలసిన తిరుపతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో నాలుగవ నెంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చును.
ఈ ట్రైన్ సికింద్రాబాద్లో సాయంత్రం నాలుగు గంటల పదహైదు నిమిషాలకు బయలుదేరి వికారాబాద్, రాయచూర్, ఆదోని, గుంతకల్, గుత్తి, అనంతపూర్ మీదుగా ధర్మవరం ఉదయం తెల్లవారుజామున ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలకు చేరుకుంటుంది. ఇక్కడి నుంచి కదిరి, ములకల చెరువు, మదనపల్లి, కలికిరి, పీలేరు, పాకాల మీదుగా ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి తిరుపతి చేరుకుంటుంది. ఈ ట్రైన్లో ఇంజన్ బ్యాక్ సైడ్ ఒక జనరల్ కంపార్ట్మెంట్ మరియు చివరన ఒక జనరల్ కంపార్ట్మెంట్ ఉంటాయి. ప్లస్ పన్నెండు స్లీపర్ బోగీలు ఉన్నాయి. ఆరు ఏసీ కంపార్ట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ట్రైన్ వారానికి రెండు రోజులు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆదివారం మరియు గురువారం తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై నిమిషాలకి ధర్మవరం రైల్వే స్టేషన్లో ఫోర్త్ ప్లాట్ఫామ్కి వస్తుంది. ధర్మవరం మీదుగా వెళ్ళే ప్రతి రైలు సమాచారం మన ధర్మవరం యూట్యూబ్ ఛానల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ అందజేస్తాము. కావున ప్రతి ఒక్కరూ మన ధర్మవరం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.